ప్రెసిడెంట్ను గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని డిస్క్వాలిఫై చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎంపీపీ ప్రెసిడెంట్ను ఎన్నుకునే దానికి ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది.
పైకి
దాంట్లో భాగంగా 11వ తారీఖు ఎన్నిక జరుగుతూ ఉంది.
ముందుకు పో.
ఈ ఎన్నిక సజావుగా జరిగే విధంగా ఎక్కడ దౌర్జన్యాలు, ఆటంకాలు, కిడ్నాప్లు కానీ, అదేవిధంగా పోలింగ్ బూత్లు కూడా మనం గతంలో చూసాం. ప్రొద్దుటూరు ఎన్నికలో ఒక చిన్న ఎలక్షన్కి కూడా కూటమి ప్రభుత్వంలో ఐడి కతంగా స్వేచ్ఛగా ఎక్కడ దౌర్జన్యం కానీ, గొడవలు కానీ, అదేవిధంగా మెంబర్లకు స్వేచ్ఛగా ఓటు వేసుకునే విధంగా అవకాశం కల్పించేదానికి లా అండ్ ఆర్డర్ పరంగా చర్యలు తీసుకోవాలా కఠినంగా. ఎందుకంటే ఈ మెంబర్స్ ఇంటి నుంచి రావాలన్నా కూడా వాళ్ళు వచ్చే ప్రదేశంలో కూడా ఆటంకం కలిగించి ఆ ఎన్నికకు రాకుండా చేయాలనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు, గొడవలు చేస్తూ ఉన్నారు. గొడవలు జరుగుతాయనేటువంటి అనుమానం పూర్తిగా ఉంది. ఎందుకంటే మెంబర్స్ ఇళ్ల దగ్గరికి మీరు చూశారు కదా, 5 మంది మెంబర్స్ మహిళలే, ఎంపీటీసీ మెంబర్స్. ఒక్కరు పెద్ద ఆయన ఉన్నాడు. అందరూ మహిళల దగ్గర ఇళ్ళకు కూడా వెళ్ళి బెదిరింపులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎన్ని ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయాం, తప్పకుండా వాళ్ళు గొడవలు చేసి అక్రమ పద్ధతిలో, అప్రజాస్వామిక పద్ధతిలో ఏ విధంగా అయినా కూడా ఎంపీపీ ప్రెసిడెంట్ను కైవసం చేసుకోవాలని చెప్పి కూటమి నాయకులు కానీ అందరూ కూడా ఆదినారాయణ రెడ్డి సహా అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దౌర్జన్యాలు ఆపాలా. మహిళా మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 5 మంది మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చినారు. అదే ఒక దీంట్లో ఒక పెద్ద ఆయన యోసోబ్ గారు కూడా ఉన్నారు. వీళ్ళందరూ 6 మంది ఎంపీటీసీ మెంబర్స్ ముద్దునూరు మండలానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళందరికీ కూడా ప్రొటెక్షన్ ఇచ్చి ఎన్నికలు స్వేచ్ఛగా జరిగే విధంగా ఎక్కడ వాళ్ళు ఓటింగ్కి వెళ్ళే దాంట్లో ఎక్కడ ఆటంకం కలిగి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా పోలింగ్ కేంద్రం వరకు వెళ్ళే వరకు కానీ, పోలింగ్ కేంద్రంలో కూడా ఓటర్స్ కాకుండా వేరే వాళ్ళు వచ్చి అక్కడ ఏదైనా సమస్యలు సృష్టిస్తారనే భయం కూడా మెంబర్స్లో ఉంది. అలాంటి ఏమి జరగకుండా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరపాలని చెప్పి ఎస్పీ గారిని మా జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా 6 మంది మెంబర్స్, ఎంపీటీసీ మెంబర్స్ అందరం కూడా కలవడం జరిగింది. ఈ ఎన్నిక స్వేచ్ఛగా జరిగితే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా మహిళలు కూడా ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని ప్రలోభాలు చేసినా, భయపెట్టినా కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునే మేము ఉంటాం తప్ప మీ ఒత్తిళ్లకు, ప్రలోభాలకు భయాలకు భయపడమని చెప్పి మహిళలైనా కూడా చాలా గట్టిగా నిలబడినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరి తరఫున వాళ్ళకి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి మీరు ఎన్నికలు చూశారు, పులివెందుల ఎన్నికలు చూశారు, ఎక్కడ చూసినా కూడా దౌర్జన్యాలు చెప్పి ఓటర్లను రాకుండా వేరే ఓటర్లు వచ్చి జనరల్ ఓటింగ్లోనే వేసిన పరిస్థితి మనం చూసాం. ఆ ఎన్నికలను ఆదినారాయణ రెడ్డి ఏం చెప్తాడంటే చాలా న్యాయంగా, ధర్మంగా, రాజ్యాంగబద్ధంగా మేము ఎన్నికలు జరిపినామంటాడు. అరే దేశమంతా చూస్తూ ఉంది, జమ్మలమడుగు ఓటర్లు వెళ్ళి పులివెందుల్లో ఓట్లు వేస్తే దాన్ని న్యాయంగా, చట్టబద్ధంగా, ప్రజాస్వామ్య పద్ధతిలో జరిపినామని చెప్పి జరిగిన తర్వాత కూడా ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. ఆదినారాయణ రెడ్డి మనుషులు జమ్మలమడుగు నుంచి ఎవరెవరు పోయారో, కలెక్టర్ అక్కడ ఉంటే జమ్మలమడుగు వాళ్ళు ఓట్లు వేస్తున్నారు అదే పోలింగ్ బూత్లో. అంటే ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారు అక్కడ ఉంటే బూత్లో దొంగ ఓటర్లు పోయి ఓట్లు వేసిన పరిస్థితి జమ్మలమడుగు వాళ్ళు, పులివెందుల కాదు. అలాంటి ఎన్నిక కాకుండా ఆదినారాయణ రెడ్డి ఆలోచనలో ఉండే న్యాయము, ధర్మము, ప్రజాస్వామ్య పద్ధతి అని చెప్పి బయటికి మాటలు మాట్లాడుతూ చేసేవన్నీ కూడా అక్రమ పద్ధతులు, అప్రజాస్వామిక పద్ధతులు. అలాంటివి జరగకుండా వీళ్ళందరూ కూడా స్వేచ్ఛగా ఓట్లు వేసుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడమని ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తులకు స్వేచ్ఛ కల్పించి వీళ్ళ భయము, ఆందోళన తొలగించి ఎన్నికలు స్వేచ్ఛగా జరపాలని చెప్పి కలెక్టర్ గారు మన ఎస్పీ గారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా రిప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళతో తీసుకుని వెళ్ళాం మేము.
కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేనే కాబట్టి వాళ్ళను తిమ్మిని బమ్మిని చేసే కార్యక్రమం చేయాలి, ఎట్లయినా ముద్దనూరు మండలాన్ని కైవసం చేసుకోవాలి అని చెప్పేసి ఊహతోటి వాళ్ళందరూ కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ఏదైతే ఊహించారో దానికి విరుద్ధంగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినారో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే మేమంతా ఉన్నాము అని చెప్పేసి వాళ్ళంతా కూడా ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు ఎస్పీ గారికి కూడా అదే ఇవ్వడం జరిగిందనమాట. ఎందుకంటే మరి పోయేటప్పుడు లేకపోతే ఉంటే ఎలక్షన్లో పాల్గొనేటప్పుడు లేకపోతే ఎలక్షన్లో లోపల నో మ్యానిపులేట్ చేసే జరుగుతుంది. దానికి అక్కడ బందోబస్తు పోలీసుకు సంబంధించి బందోబస్తు పెట్టండి, మాకు సెక్యూరిటీని ఇవ్వండి అని చెప్పేసి ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ వీళ్ళందరూ కూడా ఎంపీటీసీలు 6 మందికి, అది 10 మంది ఎంపీటీసీలు దాంట్లో ఆ మండలంలో ఉన్నారు.
ఎంపీటీసీ తర్వాత ఏమైందంటే మాకు ఎంపీపీగా దీపు అన్న ఉన్నప్పుడు డిస్క్వాలిఫై అయినారు ఆయన. ఇప్పుడు మాకు మళ్ళీ ఓటింగ్ చేసుకోవడానికి అవకాశం వచ్చింది. అంటే మేము మొత్తం 10 మంది ఎంపీటీసీలు, 10 మంది ఎంపీటీసీలలో మేము వైఎస్ఆర్సీపీ నుంచి 7 మంది గెలవడం జరిగింది. 7 మందిలో దీపు అన్న డిస్క్వాలిఫై అయినప్పుడు మిగతా 6 మంది మాత్రము మేము వైఎస్ఆర్సీపీలోనే కొనసాగాలని, మాకు ప్రభుత్వం వచ్చినా రాకపోయినా మేము వైఎస్ఆర్సీపీలోనే జగనన్నకు తోడుగా అండగా జగనన్న బాటలోనే నడవాలని మేము ఇక్కడే అందరము ఒకే మాట మీద నిలబడి ఈరోజు జగనన్న ఏ విధంగా అయితే మాకు ప్రోత్సహించినాడో మహిళలకు, అదేవిధంగా మేమంతా కలిసికట్టుగా ఉండి మేము ఈరోజు ఓటింగ్కి వెళ్ళాలని అనుకుంటున్నాము. కాబట్టి మాకు ఎటువంటి ఆటంకాలు కానీ హింసాత్మకమైన చర్యలు కానీ జరగకోకుండా ఉండడం కోసం మేము ఈరోజు ఎస్పీ గారిని కలవడం జరిగింది. మేము ఒక ఆయనకి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము మా ఓటును మేము సజావుగా వినియోగించుకోవాలనుకుంటున్నాము. ఇందులో ఎటువంటి హింసాత్మకమైన చర్యలు జరగకోకుండా ఉండాలని మీడియా పరంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you అండి.
ఉమేష్ యేసబాబు ఎంపీసీడీ. రక్షణ కోసం ఎస్పీ దగ్గరికి వచ్చినాము. రక్షణ కొనాలని మేము వచ్చినాము.
ఎస్పీ ఏమన్నారు?
ఇస్తామన్నారు, ఏం ఇబ్బంది లేకుండా రక్షణగా జరుపుకోండి అనేసి.
కొరపాడు ఎంపీటీసీని మా ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకునేటట్టుగా చేయాలని మీడియా వాళ్ళకు ఎస్పీ గారికి చెప్పడం జరిగింది.